Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా డెకరేషన్ ఉంది. ఇంకా మేము పూజకు వెళ్ళాము అని నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా. మేము అయ్యప్ప స్వామి పూజకు వెళ్ళాము నిన్న సాయంకాలము. అంత పూజలోనే ఉన్నాము. పూజ కంప్లీట్ అయ్యేసరికి 12 అలా అయిపోయింది. ఇంకా నిన్న మార్నింగ్ అంతా ఇలా డెకరేషన్కి ఇంకా ఈ ఫ్లవర్స్ మేము మాల కట్టడానికి ఇట్లా అందరం కూర్చొని మాల కట్టాము మా బిల్డింగ్లో. అంటే మా ఓనర్స్ వాళ్ళు చేశారు ఇది. మేము మా గుమ్మానికి కూడా ఇలా కట్టేసుకున్నాము. ఇంటి ముందర అంతా డెకరేషన్ అనేటువంటి జరిగింది. పైన ఇంకా చాలా డెకరేషన్ ఉంది, ఇంకా నేను అంతా షూట్ చేయలేదు, అంత టైం కూడా లేదు కదా. ఇంకా పూజ చేసుకోవాలనేటువంటి హడావిడిలో ఆ పనులు అవే సరిపోయాయి. నేను కూడా కొన్ని మాలలు అనేటువంటివి కట్టాను. నేను కట్టినటువంటి మాలలో ఒక మాల కనకంబరాల మాల అనేటువంటి స్వయంగా స్వామికి అలంకరించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఫస్ట్ టైము మేము ఫ్యామిలీతో ఇలా అయ్యప్ప స్వామి పూజకు అటెండ్ అవ్వడం అనేటువంటిది లైఫ్లో ఫస్ట్ టైము. అంటే అన్ని పూజలకు వెళ్ళే వాళ్ళంలే, కానీ ఇలా అయ్యప్ప స్వామి పూజ మేమున్న బిల్డింగ్లో ఇలా పెట్టడము అనేటువంటిది ఫస్ట్ టైము. మేము అంజన్న మాల అవన్నీ వేసినప్పుడు వెళ్ళాము, కానీ ఇది మాత్రము మాకు చాలా ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతిని కలిగించింది. తర్వాత లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత కూడా స్వామి యొక్క కరుణ అనేటువంటిది ఎంత ఇదిగా కనిపించిందంటే అది కూడా నేను చెప్తాను మీకు. ఇప్పుడైతే నేను పీఠం చూపిస్తాను చూడండి ఎంత బాగా ఉందో అసలు. అంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మేము ఇక్కడికి వచ్చాము. మొత్తము 100 మంది స్వాములు వచ్చారు పూజ చేసేయడానికి. 100 మంది స్వాములు పూజ భజన ఇదంతా అయిపోయిన తర్వాత హారతులు మొత్తం ఇవ్వడం అయిపోయిన తర్వాత వాళ్ళు తిని అల్పాహారం అందరు స్వీకరించి వెళ్ళిన తర్వాత మేము ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టేసి స్వామివారి దగ్గర కాసేపు కూర్చొని ఇలా మేము ఇంకా నైవేద్యం తీసుకొని వెళ్ళాము. యాక్చువల్లీ ఏంటంటే మేము ఇప్పుడు చూడండి స్వామి ఎంత బాగున్నారో అసలు. షోడశోపచారాల పూజ, పూలతోటి అభిషేకము, పాలు పెరుగు పంచామృతాలతో అభిషేకము ఎంత చక్కగా చేశారో అసలు. భజన అసలు చాలా బాగా అనిపించింది. లాస్ట్లో ఇక్కడ హారతి ఇస్తారు కదా, ఇక్కడ మధ్యలో మిడిల్లో ఇక్కడ మెట్ల మీద, అప్పుడు వాళ్ళు భజన చేస్తూ పాడే పాట అసలు ఎంత హ్యాపీగా స్వామి అక్కడ మనకు ప్రత్యక్షంగా కనిపిస్తారు. ఖచ్చితంగా ఈ పూజకి ఎవరైనా పిలిస్తే మాత్రము వీలైనంత వరకు మీరు వెళ్ళండి. మీకు ఎంత పని ఉన్నా కూడా వదిలిపెట్టుకొని మీరు ఆఫీస్కి వెళ్ళే సిచ్యువేషన్ ఉన్నా కూడా ఆ రోజు లీవ్ పెట్టుకునైనా మీరు ఇలాంటి పూజలకు ఖచ్చితంగా అటెంప్ట్ అవ్వండి.
ఎంతో అదృష్టం ఉంటే తప్ప మనకి ఇలాంటి యొక్క పూజలో పార్టిసిపేట్ చేసేటువంటి అదృష్టం స్వామి మనకు కల్పించరండి. ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. నేను చెప్పాను కదా దత్తాత్రేయ స్వామిని నేను పూజిస్తాను అని, స్వామిని పూజించాను కదా. ఇప్పుడు లాస్ట్ వారము ఏమో మేము ఇంకా డైరెక్ట్ స్వామి దగ్గరికే వెళ్ళాము. చెప్పాను కదా నేను సీతారాం బాగులో దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం జరిగింది. తర్వాత మళ్ళీ ఒక అక్కడ దర్గాకు వెళ్ళాము. తర్వాత మళ్ళీ ఇక్కడ అయ్యప్ప స్వామి యొక్క దర్శనం. ఇట్లా 3 వారాలు మాకు కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామిని వాళ్ళ పైన వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి, ఓనర్ వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి అభిషేకం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పైన పూజ చేసి కిందికి తీసుకొని వస్తారు కదా, అప్పుడు ఈ పూలు అన్నీ స్వామి మీద చల్లుకుంటూ తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొని రావడం అనేటువంటిది జరిగింది. ఇంకా ఇదేమో మేము ఉండే ప్లేసు, ఫస్ట్ ఫ్లోర్ అన్నట్టు. మా ఓనర్స్ అక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉంటారు అన్నట్టు. అప్పుడు ఇదంతా మొత్తము పూలు చల్లడం అనేటువంటి జరిగింది. నేను ఇది వీడియో తీసాను. పైకి రావడం వెళ్ళడం జరుగుతుంది కదా, సో అప్పుడు ఆ టైంలో చాలామంది ఉన్నారు కదండి, ఇంకా లోపలికి రావడానికి స్పేస్ కూడా లేకుండే. ఇక అందరు పూజ అంతా అయిపోయిన తర్వాత స్వాములు అల్పాహారం స్వీకరించిన తర్వాత అందరూ తినేసి స్వామికి నమస్కరించుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను మాత్రము స్వామికి కొబ్బరికాయ కొట్టేంత వరకు నేను ఇంకా అల్పాహారం ఏం తీసుకోనని నేను మా వారు మా బాబు గిట్ల మేము అలానే ఉన్నాము. ఇంకా ఈలోగా అందరు ఫొటోస్ దిగడము అలా జరుగుతుంది. కానీ ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత మేము నిమ్మలంగా చేసుకుంటామని మేము అలా పక్కకు నిల్చున్నాము. కానీ స్వామి అన్నీ గమనిస్తూనే ఉంటాడండి. గురుస్వామి ఇంకా అందరికీ ప్రసాదం ఇస్తున్నాడు. అంటే ఓనర్స్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళ పిల్లలకి అంటే కుటుంబం వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికీ ఇచ్చారు. ఇంకా నేను అలా పక్కకు నిలబడి ఉన్నాను కదా, అప్పుడు స్వామి నన్ను పిలిచారు. ప్రత్యేకంగా పిలిచి మెట్ల మీద ఉన్నటువంటి ఆపిలును పుష్పాలు అవి తీసి కొంగు చాపు నీకు ఇస్తాను అని అన్నారు. ఇంకా నాకేం అర్థం కాలేదు అసలుకు. స్వామి ఎంత బాగా అసలు ఒక అట్నే చూస్తున్నాను నేను, కొబ్బరికాయ పట్టుకొని చూస్తున్నాను. కొబ్బరికాయ పట్టుకుని ఎంతసేపు చూస్తే కొట్టు కొట్టు తీసుకో అని అన్నారు. ఇంకా నాకు ఏం అర్థం కాలేదు, స్వామి ఇలా మాట్లాడుతున్నారా అని దెబ్బ దెబ్బ వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టేసాను. కొట్టి ఇంక ఇక్కడ పెట్టాను చూడండి. ఇంకా అక్కడ పెట్టి కొంగు చాపి ఆ నైవేద్యం అనేటువంటిది నేను తీసుకున్నాను. తర్వాత మా వారు మా బాబు ఆ స్వామి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత మేము ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఆ స్వామి ఇచ్చినటువంటి ఆ నైవేద్యంని మేము ముగ్గురం తిన్నాము. తినుకుంటూ మేము ఏమనుకున్నాము అంటే, మేము అసలు ఇంకా అప్పటి వరకు అల్పాహారం అంతా అందరూ తినేసారు, వెళ్ళిపోయారు. ఇంకా మేము అనుకున్నాము మేము తినకుండా స్వామి యొక్క ఆశీర్వాదం కోసమని స్వామి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాతనే మేము తినాలని అనుకున్న సంకల్పంతో స్వామి మాకు ఇలా తన మెట్ల మీద ఉన్నటువంటి నైవేద్యాన్ని మాకు ఇచ్చారు అని మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము. అసలు ఎంతటి అదృష్టము, అసలు స్వామి మెట్ల మీది యొక్క ఆ ప్రసాదము మనకు రావడము అనేటువంటిది అసలు అని మాటల్లో నేను వర్ణించలేకపోతున్నాను. ఇంకా ఫస్ట్ టైము నేను అసలు ఈరోజు నేను పూజలో వెళ్తానో లేదో, అసలు ఆడ కూర్చుంటానో లేదో, స్వామిని దర్శించుకునే అదృష్టం ఉందో లేదో అని నేను చాలా బాధపడుంటిని. కానీ స్వామి అక్కడ దాకా తీసుకొచ్చారు. ఆ రోజు నేను స్వామి దగ్గర కూర్చోవడము, ఇంకా అక్కడ టైం స్పెండ్ చేయడము, అక్కడ ఉన్నటువంటి ఆపిల్ మాకు రావడము, అంతా ఇంకా స్వామి కృపనే, అంతా దత్తాత్రేయ స్వామి ఇదంతా చేసేది. నేను చాలా దృఢంగా నమ్ముతాను ఆ స్వామి యొక్క మహిమలను. అసాధ్యం అనుకునే పనిని కూడా స్వామి సాధ్యం చేయగలడు. ఆ స్వామిని నమ్ముకున్న వారికి ఖచ్చితంగా అంత మంచిగా జరుగుతుంది. మన వీడియోలో నేను మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాను స్వామి గురించి. కానీ స్వామి యొక్క వీడియోస్ అనేటివి చాలామందికి చేరవు. ఎందుకు అనంటే స్వామి కర్మ అనేటువంటి తొలగినప్పుడే ఆ స్వామిని పూజించడం కానీ, స్వామి గురించి వినడం కానీ జరుగుతుంది. అది అందుకోసమనే ఎక్కువ మందికి ఆ వీడియోస్ అనేటువంటి చేరవు. చేరినా కూడా వాళ్ళు అది విని వదిలేస్తారు. కానీ స్వామి ఎప్పుడైతే వాళ్ళని అనుగ్రహిస్తారో అప్పుడే వాళ్ళకు పూజించాలి అనేటువంటి భక్తి మనసులో పూర్తిగా కలుగుతుంది. అప్పుడే వాళ్ళు పూజించగలరు. అప్పుడే స్వామి యొక్క ప్రేమకు వాళ్ళు పాత్రులు అవ్వగలరు. ఇంకా నేను స్వామి గురించి చెప్పుకుంటూ వెళ్తే ఇలానే ఉంటుందండి. ఇంకా నాకు ఇక అంతే అండి. స్వామి గురించి మనం ఒక్కసారి స్వామికి కనెక్ట్ అయినామంటే మాటలు అలా మాట్లాడుతూనే ఉంటాము. అసలు వర్ణించే వీలు కాదు అసలు స్వామిని. అలానే మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.